నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు మండల ఎంపీపీపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఎమ్మిగనూరులో నిన్న జరిగిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథ మహోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు మండల ఎంపీపీ కేసీఆర్ను పోలీసులు కొట్టారని నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆరోపించారు. పోలీసుల అత్యుత్సాహంతో ఆయనను అవమానించారని, ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిపై చేయి చేసుకోవడం, అవమానించడం, ఈ ఘటన తనకు ఎంతో బాధ కలిగించిందని తెలిపారు. నేను మండల ఎంపీపీ అని చెప్తున్నా అతని మాటలు పట్టించుకోకుండా ఇలా చేయడం, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులపై పోలీసులు అవమానించడం తగదని హెచ్చరించారు.
ఈరోజు ముఖ్యంగా ఒక ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, నిన్న జాతర చాలా బాగా జరిగింది. అందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా జాతరలో పార్టిసిపేట్ చేశారు. కానీ పోలీసుల అతి ఉత్సాహమో మరి ఏంటో తెలియదు, కానీ ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని, ఒక ఎంపీపీ ఉన్న వ్యక్తిని, మన ఎమ్మిగనూరు రూరల్ కి ఎంపీపీగా ఉన్న కేసన్న గారిని కొట్టడం జరిగింది. అది చాలా దారుణం. అంటే అర్థం చేసుకోవచ్చు, జనం ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు పుష్ చేసుకొని తోసేసుకొని దాంట్లో వాళ్ళు కూడా ప్రస్తుతం అయ్యారా ఎంతో తెలియదు. కానీ ఒక పక్కన అతను ఒక ఎంపీపీ అని చెప్తున్నా కూడా అతనితో ఆర్గ్యూ చేస్తూ అతన్ని తోసి అతన్ని కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. Specially he is not a common man. Public తోటి ఎలక్టెడ్ అయిన ఒక రిప్రజెంటేటివ్ ఆయన ఒక
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.